Bigg Boss season 8లో 6వ వైల్డ్ కార్డ్ ఎంట్రీగా గౌతమ్ కృష్ణ ఎంట్రీ ఇస్తాడు. ఇలా స్టేజ్ పైకి వచ్చిన గౌతమ్ కృష్ణను Nagarjuna రిసీవ్ చేసుకుని అశ్వత్థామ 2.0 welcome back అని అంటారు. అప్పుడు గౌతమ్ కృష్ణ మాట్లాడుతూ అశ్వత్థామగా రాలేదు సార్, ఈసారి సోలో బాయ్గా వస్తున్నాను, ఒక సినిమా చేశాను అంటాడు. ఆ సినిమా షూట్ కంప్లీట్ చేసుకునే బిగ్ బాస్ హౌస్లోకి వస్తున్నానని చెప్పుకొస్తాడు. సో గ్రేట్ జాబ్ అంటూ Nagarjuna పొగిడి ఆల్ the best చెప్తారు సినిమా కోసం. ఇక దాని తర్వాత Nagarjuna మాట్లాడుతూ సీజన్ 7లో వచ్చావు, మళ్ళీ ఇప్పుడు సీజన్ 8లో వస్తున్నావు, ఏంటి రీజన్ అని అడుగుతారు Nagarjuna. ఇక దానికి గౌతమ్ మాట్లాడుతూ సీజన్ 7లో 35th day నేను బయటకు వెళ్ళాను సార్, మళ్ళీ హౌస్లోకి వచ్చి చాలా పవర్ఫుల్గా ఆడి లాస్ట్లో బయటికి వెళ్లాల్సి వచ్చింది. అప్పుడు నేను ఇన్కంప్లీట్గా వదిలేశానన్న ఒక చిన్న ఫీలింగ్, బాధ నన్ను ఎప్పుడు వెంటాడుతూ ఉండేది. ఇక నేనేం చేయలేకపోయాను అని బాధ నన్ను రిగ్రెట్ ఫీలింగ్లోకి నెట్టేసింది. కానీ ఈ సంవత్సరం నాకు ఆ బాధని, రిగ్రెట్ ఫీలింగ్ని చెరిపివేయడానికి, చేంజ్ చేయడానికి బిగ్ బాస్ మళ్ళీ నాకు ఒక అవకాశం ఇచ్చారు. సో నేను చేయలేనిది ఈ సీజన్లో చేయడానికి వస్తున్నానంటాడు ఆ గౌతమ్. ఇక దాని తర్వాత Nagarjuna మాట్లాడుతూ ఈ సీజన్ చూసావా గౌతమ్ అని అడుగుతారు. ఆ చూశాను సార్ అంటాడు గౌతమ్. అయితే ఈ సీజన్లో నీకు ఎవరు కత్తిలా అనిపించారు, ఎవరు సుత్తిలా అనిపించారు చెప్పమని అడుగుతారు Nagarjuna. ఇక దానికి గౌతమ్ మాట్లాడుతూ కత్తి అయితే డెఫినెట్లీ నబీలే సార్, చాలా బాగా ఆడుతున్నాడు అని చెప్పి అంటాడు. ఇక దాని తర్వాత సుత్తి ఎవరు అని అంటే యష్మి. యష్మి చాలా ఇరిటేట్ చేస్తుంది, ప్రతి దానికి క్వశ్చన్ చేస్తూ మాట్లాడుతూ పాయింట్ లేకపోయినా పాయింట్లు పెడుతూ అంటాడు గౌతమ్. ఇక దాని తర్వాత Nagarjuna నీకోసం ఒక సర్ప్రైజ్ ఉందని ప్రియాంక జైన్ మాట్లాడినటువంటి ఒక వీడియో క్లిప్పింగ్ ని ప్లే చేస్తాడు స్క్రీన్ పైన. అందులో ప్రియాంక జైన్ Nagarjuna కి, అలానే హౌస్ మేట్స్ కి, అలానే బిగ్ బాస్ ఆడియన్స్ అందరికీ కూడా హాయ్ చెప్పేసి గౌతమ్ కృష్ణ గురించి చెప్పుకుంటూ వస్తుంది. గౌతమ్ చాలా మంచి person sir, very kind and true by heart. అది మనం లాస్ట్ సీజన్ లో చూసాం. కానీ లాస్ట్ సీజన్ లో గౌతమ్ లాస్ట్ వరకు వెళ్ళి ఫినిష్ చేయలేకపోయాడనే ఒక చిన్న బాధ ఉంది. అది చాలాసార్లు నాతో కూడా షేర్ చేసుకున్నాడు. కానీ మళ్ళీ బిగ్ బాస్ ఇప్పుడు ఆపర్చునిటీ ఇవ్వడంతో అది తప్పకుండా ఫుల్ఫిల్ చేసి రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఫ్యామిలీ, నా తరపున నా ఫ్యాన్స్ అందరూ కూడా నీకు సపోర్ట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారంటుంది ప్రియాంక జైన్. అలానే ఆల్ the best చెప్తూ కన్క్లూడ్ చేస్తుంది ప్రియాంక జైన్. ఇక దానికి గౌతమ్ మాట్లాడుతూ బిగ్ బాస్ హౌస్ లో నాకు ఒక చెల్లి దొరికింది సార్. నేను బిగ్ బాస్ హౌస్కే పరిమితం అవుతుంది అనుకున్నాను, కానీ బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వచ్చిన తర్వాత కూడా మాలో ఆ ఫ్రెండ్షిప్ అనేది, ఆ బాండ్ అనేది, ఆ చెల్లితో ఉన్నటువంటి కనెక్టివిటీ అనేది ఇంకా బాగా బలపడింది. మా ఫ్యామిలీస్ కూడా దగ్గరయ్యాయి అంటూ చెప్పుకొస్తాడు ప్రియాంక జైన్ గురించి. సరే, హౌస్లోకి వెళ్లే ముందు నీకు ఒక చిన్న టాస్క్ ఇస్తున్నానంటూ ఒక కండిషన్ పెడతారు Nagarjuna. నువ్వు ప్రొఫెషనల్గా డాక్టర్ కాబట్టి నీకు కొన్ని మందులు పంపిస్తాను, ఆ మందులు హౌస్లో ఎవరికి కరెక్ట్గా సూట్ అవుతాయో వాళ్ళకి డెడికేట్ చేయమంటూ ఒక టాస్క్ అయితే ఇస్తారు గౌతమ్ కృష్ణకి Nagarjuna. ఇక దానికి గౌతమ్ మాట్లాడుతూ సార్ నేను డాక్టర్ నన్ని అవే పనులు చేయిస్తారా హౌస్లో కూడా అని చెప్పి అంటాడు. ఇక ఒకసారి డాక్టర్ అయిన తర్వాత తప్పదు గౌతమ్ అని అంటాడు Nagarjuna నవ్వుతూ.
ఆల్ the best చెప్తూ Nagarjuna అయితే గౌతమ్ కృష్ణని లాంచ్ చేస్తారు బిగ్ బాస్ హౌస్ లోకి. గౌతమ్ కృష్ణ మళ్ళీ బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇవ్వడంపై మీ అభిప్రాయం ఏంటి? గౌతమ్ కృష్ణ రాక వల్ల బిగ్ బాస్ హౌస్ లో ఇంటెన్స్ ఫైట్లు, క్రిస్పీనెస్ పెరుగుతుందని మీరు అనుకుంటున్నారా? గౌతమ్ కృష్ణ చెప్పినట్టుగానే కప్పు కొట్టే సత్తా అతనిలో ఉందని మీరు అనుకుంటున్నారా? వీటిపై మీ అభిప్రాయాలని కామెంట్ల రూపంలో తెలియజేయండి.